Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి చేపల పులుసు రెసిపీని మీకు చూపిస్తాను. పక్కా విలేజ్ స్టైల్లో మసాలాలు ఏమీ లేకుండా, అలాగే ఉల్లిపాయలు ఇవేమీ రుబ్బకుండా ఈజీగా చాలా టేస్ట్గా పూర్వం మన విలేజ్లో ఇలాగే చేసేవాళ్ళు. అలాంటి చేపల పులుసుని మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటి చేపల పులుసుని ఒక్కసారి తింటే చాలు, మన జన్మ ధన్యమైపోయినట్లే. అంత టేస్టీ చేపల పులుసుని ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి టేస్టీ చేపల పులుసుని ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం హాఫ్ కిలో చేపల్ని ఇలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. జిగిరేమో లేకుండా ఉప్పుతో, అంటే గల్లుప్పుతో బాగా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి నీచు వాసన లేకుండా ఉంటుంది. అలాగే చేపలు కడిగేటప్పుడు కూడాను ఎక్కువ వాటర్తో ఎక్కువ సార్లు కడిగినట్లయితే నీచు వాసన లేకుండా ఉంటాయి. అలాగే చేప ముక్కల పులుసుకి నేను చూపించినట్లు ఈ సైజులో ఉండాలన్నమాట. ముక్క మందం అనేది ఆ సైజులో ఉంటే పులుసుకు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేసేసి ఈ ముక్కలకి నీట్గా పట్టించేయండి. అంటే చేపకూర వండడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందే పట్టించామనుకోండి, చేప ముక్క చప్పదనం లేకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడేమో చిన్న చింతపండు అనమాట, ఎక్కువ కాదు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకుంటే చాలు అనమాట. దీన్ని ఒకటి రెండు సార్లు నీట్గా కడిగేయండి. కడిగేసి ఆ నీళ్ళన్నీ వంపేసి మరలా నీళ్లు వేసుకోవాలి. మనకు తొందరగా కావాలనుకోండి వేడి నీళ్ళు వేసుకుంటే త్వరగా నానిపోద్ది అనమాట. అలాగే రెండు మీడియం సైజు టమోటాలని మధ్యలో ఉన్న గ్రీన్ పార్ట్ని తీసేసి వీటిని మిక్సీ వేయకుండా చేత్తోనే స్మాష్ చేయాలి. అంటే మనకి చేపల పులుసు చేయడానికి మిక్సీతో పని లేకుండానే పూర్వం రోజుల్లో ఇలాగే చేత్తో చేసిన వాటిని, కట్ చేసిన వాటినే వాడేవారు కదా, అలాగనమాట. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో 2.5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలని రెండింటిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు అయితే ఒక మూడింటిని వేసుకొని పైన ఉప్పు వేసామనుకోండి ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి అన్నమాట. వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసి ఉల్లిపాయలు బాగా సాఫ్ట్గా అయిపోయి లైట్ బ్రౌన్ కలర్లోకి రావాలి. చూస్తున్నారా? ఇలా వచ్చిన తర్వాత 5 నుంచి 6 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే 2 రెబ్బల కరివేపాకుని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేసుకోండి. వేసేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి బ్రౌన్ కలర్లోకి రావాలి, అంతవరకు ఫ్రై చేయాలి. చూస్తున్నారా? ఇలా రావాలన్నమాట. ఇలాగా వేగిపోయిన తర్వాత ముందుగా స్మాష్ చేసిన టమోటా ఉంది కదా, ఆ టమోటా గుజ్జుని అయితే వేసేయండి. వేసేసి ఈ టమోటాలో వాటర్ అంతా ఎగిరిపోయి మనం వేసిన ఆయిల్ అనేది తేలుతూ ఉండాలన్నమాట. ఇలాగా వేగిపోవాలన్నమాట. టమోటా వేగిన తర్వాత ఆయిల్ కూడాను బయటకు రిలీజ్ అవుతుంది. చూస్తున్నారా? ఇలా రిలీజ్ అవ్వాలి. అప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేయండి. కారం తగ్గించొద్దు, పచ్చిమిర్చి ఎక్కువ వేసామని కారం తగ్గించొద్దు, పులుసుకి కొంచెం కారం తగిలితేనే బాగుంటుంది అనమాట. వేసేసి ఒకసారి అంతా కలిపిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను వేసేయండి. అయితే ఈ చేపల పులుసు మట్టి కుండలో వండండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. పూర్వం రోజుల్లో అలాగే వండేవారు కదా, నాకైతే లేదని చెప్పి నేను స్టీల్ కడాయిలోనే వండుతున్నాను. ఇలాగ మట్టి కుండలో వండండి పులుసు, ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ ముక్కలన్నీ వేసేసి ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేయండి. అంటే ఒక్క నిమిషం పాటు మూత పెట్టండి. నిమిషం తర్వాత మూత తీసేసి కడాయిని పట్టుకునే తిప్పండి. అస్తమానం గరిటె పెట్టామనుకోండి చేప ముక్కలు విరిగిపోతూ ఉంటాయి. ఇలాగా కలిపేసిన తర్వాత ముందు నానబెట్టుకున్న చింతపండులో నుంచి గుజ్జునంతా కలెక్ట్ చేసేసి వేసేయండి. అయితే దీనికోసం అంటే ఈ పులుసు కోసం వాటర్ ఎక్కువ వేయకండి. హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువే వాటర్ వేస్తే సరిపోద్ది అనమాట. వాటరు పులుసు కలిపి హాఫ్ లీటర్ ఉంటే సరిపోద్ది. ఉడుకుతూ ఉన్నప్పుడు చేప ముక్కల నుంచి కూడాను వాటర్ రిలీజ్ అవుతుంది, అందుకని వాటర్ తగ్గించే వేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసి సిమ్లోనే ఒక 10 మినిట్స్ పాటు ఉడికించండి. ఇలాగా ఉడికినప్పుడు కొద్దిగా కొత్తిమీరని ఎక్కువగానే వేసుకోండి. ఈ కొత్తిమీర ఫ్లేవరు చాలా బాగుంటుంది పులుసుకి. అలాగే ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, కొద్దిగా జీలకర్ర పొడి వేసేయండి. తర్వాత ఏమో కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసి వేయండి. ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు అనమాట. వేసేసి మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు ఉడికించామనుకోండి, వేసిన ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. చూస్తున్నారా? ఇలాగా మరొక్కసారి కలిపేసి పులుసు కన్సిస్టెన్సీ చూసుకోండి. ఇలా ఉంటేనే బాగుంటుందండి. మీకు కావాలంటే పలచగా కావాలంటే వాటర్ కొంచెం వేసుకోండి. కానీ నేను వండిన మసాలాలు లేకుండా చేసే ఈ చేపల పులుసుకి ఇలా కన్సిస్టెన్సీ ఉంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసు వేడి మీద తినేదానికంటేను నైట్ వండుకొని ఉదయానికే తింటే ఉంటుందండి, ఇంకా చెప్పక్కర్లేదు, మాటలే రావన్నమాట. అంత టేస్ట్గా ఉంటుంది. ముక్క కూడాను ఎక్కడా విరిగిపోదు, విరిగిపోకుండా చక్కగా వస్తుంది. నేను చెప్పినట్లు ఇలాంటి పక్క కొలతలతో ఏం మసాలాలు ఏమీ లేకుండా, ఆనియన్ పేస్ట్ వేయకుండా, మిక్సీతో పని లేకుండా మనం ఈజీగా టేస్టీ అయిన చేపల పులుసుని చేసుకోవచ్చండి. విలేజ్ స్టైల్లో అనమాట, పక్కా విలేజ్ స్టైల్లో ఇలాంటి చేపల పులుసుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది, మీకు నచ్చిందా లేదనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.